ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట పృతన్యతః అధరే శత్రుశత్రువः అపః క్షేత్రాణి సత్యయజ్ఞో ఇంద్రవేణమధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ ఆదిత్యగ్ని ప్రజాతనుః భారతేతే దేవైర్వణేతి దేవతాభిర్భవతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే అనుసూర్యా ఆసీదతి
ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్. అలాగే హెల్త్ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి లోకేష్ అన్నగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకార సహకారాలతో ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఎన్నో చేసుకోగలిగాం. చాలా పెండింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ కొన్ని రీఓపెన్ చేసి స్టిల్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ అప్ చేసాం. అలాగే ఏవైతే దగ్గరలో నైంటీ పర్సెంట్ పెండింగ్ అయిపోయి బిల్స్ రాక కాంట్రాక్ట్స్ ఆ టెన్ పర్సెంట్ ఆపిస్తే వాళ్ళందరికీ చేసి మళ్ళీ మొన్న రెండు రోజుల కిందటే కాంట్రాక్టర్ కూడా డబ్బులు వేసిన పరిస్థితి. గత ప్రభుత్వం పూర్తిగా అన్ని బకాయిలు పెట్టి వదిలిస్తే దాదాపు వేలాది కోట్ల రూపాయల బకాయిలు తీర్చుకొని ఒక్కొక్కటి ఇంక్లూడింగ్ పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, ఈవెన్ మన కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జ్ కూడా చేయలేదు. అది కాంట్రాక్ట్ ఎప్పుడు వేసారో ఆ టెండర్ అంతా మీరు చూడండి కావాలంటే వెళ్ళి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ వేస్తే not started works అన్ని గవర్నమెంట్ ఆపేయమన్నా నేను అది ఆపకుండా మళ్ళీ ఉంచి ఆ కాంట్రాక్టర్ చెప్పి మళ్ళీ రీఎస్టిమేట్ వేసి ఆ కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జి వీళ్ళు కట్టిస్తున్నాం. ఎందుకంటే అక్కడ నీరు మొత్తం వర్షం వస్తే స్టాక్ అయిపోయింది. అలాగే ఎక్కడికక్కడే బిల్లులు రావనే భయంతో కూడా పని చేయకపోవడం, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్కి అవన్నీ చెప్పి మేము వాళ్ళకి ధైర్యం చెప్పి నమ్మించి నమ్మబలికి వాళ్ళకి ఎంతో కొంత ఉన్న దాంట్లో రాష్ట్రం ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికి కూడా విడతల వారీగా వాళ్ళకి పేమెంట్ వేసి అన్నీ ఇచ్చేయడం. ఈరోజు ప్రైవేట్లో ఎంత ఇది గుండెకాయ లాంటిది ఈ డిపార్ట్మెంట్, డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది మన హెల్త్కి డైలీ జీవనం సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకి సొంత భవనాలు లేని పరిస్థితి. సో అలాంటిది ఈరోజు ఈ ప్రాంగణంలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. ఇంకా సమర్థవంతంగా ఈ డిపార్ట్మెంట్ పనిచేయగలదని నేను ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ ఓనర్స్ అందరికి కూడా, షాప్స్ ఓనర్స్కి కూడా జిఎస్టీ కూడా. సో మన జిల్లా కూడా స్టేట్లో మంచి పేరు వచ్చింది. దాంట్లో మీరు ముందుండి కోఆపరేట్ చేశారు. అలాగే ఈ విషయంలో కూడా పబ్లిక్ ఇది ప్రజలకి హెల్ప్ చేసినందుకు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మనమందరం ప్రయత్నం చేయాల్సింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ దాదాపు నాలుగు వందల మ్యానుఫ్యాక్చరింగ్ డ్రగ్ యూనిట్స్ తో దేశంలోనే బహుశా మొట్టమొదటి ఉన్న రాష్ట్రంగా నేను అనుకుంటున్నాను. దాదాపు కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజారోగ్యం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి అనేక రకాలైన సంస్థలు తీసుకోవడం, పథకాలు, జనరిక్ మెడిసిన్ జనౌషధి కేంద్రాన్ని ఇరవై వేలకు పైగా తీసుకొచ్చి ప్రవేశపెట్టిన నుండి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గించడం కారణంగా నలభై వేల కోట్లు ఆదాయం. ఇటీవల గౌరవ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు కూడా మళ్ళీ అమృత్ అమృత్ పథకాన్ని కూడా తీసుకొచ్చి వారి ప్రతి ఆరోగ్య కేంద్రాలు కూడా వాటిని ఉంచాలి. తద్వారా మన వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి పూర్తిగా ఉచితంగా ప్రభుత్వ వైద్య సంస్థల పిఎస్సి, బిఎస్సి దగ్గర నుంచి జీజీహెచ్ దాకా కావాల్సిన మందులు ఉచితంగా అందిస్తున్నాం. అయినప్పటికీ కూడా అనేక చోట్ల కొన్ని కొన్ని వాడితే నయం. అంటే మన పరిస్థితి ఇలా ఉంటే ప్రజలకు వీటి మీద అవగాహన లేదు, ఎక్స్పైరీ డేట్ చూసుకునే అవగాహన లేదు. ఎక్కడంటే ఎక్కడ ఇవాళ మారిన పరిస్థితుల్లో హైదరాబాద్ వైపు కూడా పోతున్నారు. వాటి కోసం వారికి అందుబాటులో వారికి కావాల్సిన లేకపోతే మందుల్ని మన దీన్ని వాడే ప్రయత్నం చేస్తున్నారు. సింథటిక్ డ్రగ్స్ వీటిని వాటి మీద కూడా అంటే మనం కోరుకుంటున్నా. అదే సమయంలో చాలా చోట్ల మనం మంచిగా సమర్థవంతంగా పనిచేస్తున్న నేపథ్యంలో కూడా చేసుకుని భవిష్యత్తులో అటువంటి పునరావృతం కాకుండా, ఎందుకంటే మన చిన్న నెగ్లిజెన్స్ కారణంగా లేదా ఎక్కడైనా చిన్న వేరే రకమైన ప్రలోభం కారణంగా ఆ స్పూరియస్ డ్రగ్స్ లేదా అవుట్డేటెడ్ డ్రగ్స్ లేదా ఎక్స్పైర్డ్ డ్రగ్స్ లేదంటే సబ్స్టాండర్డ్ డ్రగ్స్ వాడి ప్రజల ప్రాణం పోకూడదు. ఎందుకంటే మనం నిర్లక్ష్యంగా కానీ మనం మనము కోరుకున్న దిశగా ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ముఖ్యమంత్రి గారు మనకు చాలా మన భుజస్కంధాల మీద పెద్ద బాధ్యత పెట్టారు. A healthy, wealthy, happy Andhra Pradesh నిర్మాణం అంటే ఆరోగ్య సంరక్షణ ఎంత ముఖ్యమనేది చూడాలి. చెప్పరు, ఒక ఆరోగ్యంతో ఆరోగ్యంగా ఉంటేనే ఏ కుటుంబమైనా ఏ సమాజమైనా ఆర్థిక సాధిక సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనమందరం ఆ దిశగా పనిచేయాలి, ఆ దిశగా పనిచేస్తారని విశ్వాసంతో ఉంటున్న ఏదైనా చిన్న చిన్న కొరతలు ఉంటే ఇంకా కానీ హెచ్ఆర్ గ్యాప్స్ కానీ ఒకసారి మాట్లాడుకున్న తర్వాత రివ్యూ చేసిన తర్వాత వాటి కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. మొబైల్ శ్రీకాకుళం ఎమ్మెల్యే గారు.
నమస్కారం సార్. మీ ఇనిషియేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇవి ఎట్టకేలకి ఓపెనింగ్ అవ్వడం చాలా సంతోషం సార్. అలాగే రాష్ట్రంలో ఇంకా వైద్యపరంగా కూడా మీరు చాలా ఇనిషియేషన్ తీసుకొని ఎంతో మెరుగైన వైద్యం అందించడానికి కోసం మీరు చేస్తున్న కృషిని అభినందనీయం సార్. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు మా శ్రీకాకుళంలో కూడా ఈ సొంత బిల్డింగు ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తూ మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.